Hello friends, welcome to Suji's VR vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా మజ్జిగ. మనకి రోడ్ సైడ్ దొరుకుతుంది కదా. సో మసాలా మజ్జిగ ఎంత టేస్టీగా ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ దానికోసం కావాల్సినవన్నీ ఇక్కడ ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. ఇందులోకి మనం ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకుందాం. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర నేను కొంచెం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పుదీనా, కరివేపాకు కూడా కొంచెం తీసుకున్నాను. సో ఇవన్నీ నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకున్నాను. ఈ సమ్మర్లో మనకి వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇచ్చే మజ్జిగ. సో ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటే మనకి సరిపోతుంది. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకుందామండి. నీట్గా మిక్సీ పట్టేసుకోవాలి.
చేస్తాడుగా.
సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకున్నాను ఇక్కడ. ఇందులోకి నేను కొంచెం పెరుగు తీసుకున్నాను, గడ్డ పెరుగు. సో ఆ గడ్డ పెరుగుని నీట్గా ఇలా చితిమేసుకుంటున్నాను. సో ఇలా చేసేసుకోవాలి. మనకి ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సమ్మర్ సీజన్లో ఇదే ఎక్కువగా తాగాలి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఈ పెరుగుని ఇలా చేసుకున్నాం కదా, ఇందులోకి నేను సో మనం తీసుకునే నీళ్లు మనం తీసుకున్న పెరుగుకి 3 టైమ్స్ ఉండాలండి. అంటే ఒక గ్లాసుడు పెరుగు తీసుకున్నారు అంటే 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఇంకా పలసగా కావాలంటే ఇంకో గ్లాస్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని నేను ఇలా తిప్పేసుకుంటున్నాను ఇక్కడ.
ముందు పెరుగు తిప్పుకున్నా చెప్పాలిగా.
ఇలా చల్ల గుర్తుతో మనం మజ్జిగని ఇలా చేసేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో దాన్ని వేసేసుకోవాలండి. ఇందులో మొత్తం వేసేసుకోవాలి. సో నీట్గా గ్రైండ్ చేసేసుకుంటే మనకు అసలు కనిపించదు. కొంచెం అది కనిపించాలి, ఆ ఫ్లేవర్ తెలియాలి అంటే కనుక ఇక్కడ నేను కొంచెం పలసగా అంటే కొంచెం కనిపించేలాగా అంత మరీ మిక్సీ పట్టలేదు నేను ఇక్కడ. సో చూసారు కదా, మనకి ఈ మజ్జిగలో మనం వేసినవన్నీ ఇక్కడ తెలుస్తున్నాయి. నెక్స్ట్ కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను ఇందులో మనం కూలింగ్గా తాగడానికి. నెక్స్ట్ ఇందులోకి మనం నిమ్మకాయని కూడా కట్ చేసుకొని పిండేసుకోవాలండి ఇక్కడ. సో ఇక్కడ ఎలా అయితే కనుక సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ అనేది, చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో మళ్ళీ మళ్ళీ తాగుతూ ఉంటారు. సో ఇక్కడ మనం నిమ్మకాయ పిండేసుకున్నాం. నిమ్మకాయ పిండేసుకున్న తర్వాత కూడా మనం మజ్జిగ ఇలా చల్లగుర్తుతో బాగా తిప్పేసుకోవాలి. మొత్తం బాగా కలిసేంత వరకు ఇలా తిప్పేసుకోవాలండి. నెక్స్ట్ దీన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో నీట్గా ఇలా సర్వ్ చేసేసుకోవాలి. పైన మీరు కావాలంటే ఇంకొంచెం కొత్తిమీరతో కూడా గార్నిషింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. చూసారు కదా, సో మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది.
సో మసాలా మజ్జిగ
తాగలేని వాళ్ళు
చూసారు కదా. సో ఇందులో నేను కొంచెం కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసుకుంటున్నాను.
ఫస్ట్లో ఏవి పడితే అవి పెట్టేదంట భార్గవి.
రెండు.
సో ఇలా గార్నిషింగ్ చేసుకుంటే మనకి ఇక్కడ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి నిమ్మకాయ ఎంత టేస్ట్ కావాలి, ఇంకా నెక్స్ట్ మనకి కొంచెం ఘాటు ఎక్కువ కావాలంటే కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. సో అంతే, మీరు కూడా ట్రై చేయండి and subscribe to my channel Suji's VR Vlogs. Bye.